sports పాలసీ పైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు.
ఈ సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు జితేందర్ రెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు కె కేశవరావు, Telangana రాష్ట్ర క్రీడా ప్రాధికారత సంస్థ chairman Shivasenareddy, principal secretary Vaniprasad పాల్గొన్నారు.
టీపీసీసీ క్యాంపెయిన్ కమిటీ చైర్మన్ మాజీ ఎంపీ మధు యాష్కి గౌడ్ ఇంటికి వెళ్లారు టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్. పీసీసీ అధ్యక్షుడిగా నియమితులైన నేపథ్యంలో బంజారాహిల్స్లోని మధు యాష్కి గౌడ్ ఇంటికి వెళ్లి మహేష్ కుమార్ గౌడ్ మర్యాదపూర్వకంగా కలిశారు.
మహేష్ కుమార్ గౌడ్కు మధు యాష్కి స్వీట్లు తినిపించి శాల్వాతో సన్మానించారు. ఈ సందర్భంగా తాజా రాజకీయ పరిణామాల గురించి వారు చర్చించినట్టు సమాచారం.
రేపు హైదరాబాద్ నాగోల్లోని శుభం గార్డెన్స్లో సాయంత్రం 4 గంటలకు జరగబోయే మూసీ నది పరివాహక ప్రాంత రైతుల సమావేశానికి స్వచ్ఛందంగా రైతులు హాజరై సమావేశాన్ని విజయవంతం చేయాలని ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి తెలిపారు. గత ప్రభుత్వాలు విస్మరించిన మూసీ ప్రక్షాళనను కాంగ్రెస్ ప్రభుత్వం మూసీ ప్రక్షాళన అనే బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని అన్నారు. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలంటే రైతుల సహకారం అవసరమని కోరారు.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండి రేవంత్ రెడ్డి గారు గత ప్రభుత్వాలు విస్మరించినటువంటి మూసీ నదిని ప్రక్షాళన చేయాలనుకుంటారు. మీ అందరి సహాయ సహకారాలు అవసరం ఉంది ప్రభుత్వానికి. మీరందరూ నడుం బిగించి రేపు హైదరాబాద్లో జరుగుతున్నటువంటి మన సమావేశానికి మీరు హాజరు కావాల్సిందిగా కోరుకుంటున్నాను. 4 గంటలకి శుభం గార్డెన్స్ నాగోల్లో ఈ కార్యక్రమం జరగనుంది. ముఖ్యంగా మనమందరము ఈ యొక్క మూసీ నది అనేది మనకు ఒక జీవనది, మన తరతరాలు దాని కింద వ్యవసాయం చేసుకునే పరిస్థితి ఉండే. ఈరోజు మానవ తప్పిదాల వల్ల కాలుష్యానికి గురై మన పిల్లల ఆరోగ్యం, మన పంటలు, మనం పండించిన పంటల్ని కూడా కొనే పరిస్థితి లేదు. ఈరోజు ప్రభుత్వం అన్ని కాలువలు కూడా తీసి ఈ యొక్క మూసీ నదిని ప్రక్షాళన చేస్తూ గోదావరి జలాలను కూడా ఈ మూసీ నదిలకు తీసుకొచ్చి హైదరాబాద్లో ఉన్నటువంటి మురికి నీరుని మూసీ నదిలో కలవక ముందే ఎస్టీపీలు పెట్టి క్లీన్ చేసి ఈ మూసీ నది ప్రక్షాళన చేయాలన్న ఒక ఆలోచనను ఈరోజు ప్రతిపక్ష పార్టీలు విపరీతమైనటువంటి చెడు ప్రచారం చేస్తూ దీన్ని ఆపే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి గతంలో మనము ఫ్లోరైడ్ సమస్యల్ని అధిగమించిన వాళ్ళం. ఈరోజు ప్రజా తప్పిదాల వల్ల జరుగుతున్నటువంటి ఈ మూసీ నది ఏదైతే కాలుష్యానికి గురైతుందో దీన్ని కాపాడుకోవడం.
10 నెలల పాలనలో రేవంత్ రెడ్డికి రైతులు, ప్రజలు అంటే పట్టింపు లేదని హరీష్ రావు అన్నారు. మొదటి సంతకం రుణమాఫీ మీద అన్నారని తెలిపారు. మునగాడు కాదు మోసగాడు అని తేలిపోయిందన్నారు. రైతు బంధు, రుణమాఫీ, పింఛన్లు మహాలక్ష్మి చేస్తారని ఇప్పుడు సప్పుడు లేదని విమర్శించారు. రాష్ట్రంలో రౌడీయిజం నడుస్తుందని, హైడ్రా పేరుతో అరాచకం చేస్తున్నారని మండిపడ్డారు.
రేవంత్ రెడ్డి గారి 10 నెలల ప్రభుత్వం చూశాం.
10 నెలల రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ప్రజలంటే పట్టింపు లేదు, రైతులంటే లెక్కే లేని విధంగా రేవంత్ పాలన ఉన్నది. మీరే చూశారు ఏం మాట్లాడిండు. మొదటి రోజే రైతు రుణమాఫీ చేస్తా అన్నాడు. మొదటి సంతకం రైతు రుణమాఫీ మీద అన్నాడు. అయిందా? 9 తారీఖు నాడు చేస్తానికి బాపు మంచిగా యాద్ చేసిండు. 9 తారీఖు గాలే. మళ్ళా నేను ఎంబడబడి రోజు అడుగుడు పెడితే 15 ఆగస్టులోగా తప్పకుండా చేస్తా అని పార్లమెంట్ ఎన్నికల ముందు నమ్మించి ఓట్లు వేయించుకున్నాడు. 15 ఆగస్టుకు అటున్న సూర్యుడు ఇటు మొలిచినా, ఇటున్న సూర్యుడు అటు పొడిచినా రుణమాఫీ ఆగది అన్నాడు. కొమరెల్లి మల్లన్న దేవుని మీద ఒట్టు పెట్టిండు, మెదక్ చర్చి మీద ఒట్టు పెట్టిండు, యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి మీద ఒట్టు పెట్టిండు, భద్రాద్రి రామచంద్ర స్వామి మీద ఒట్టు పెట్టిండు, యాడబోతే ఆడ ఒట్లు పెట్టిండు. పెట్టిండా లేదా? సమ్మక్క సారాలక్క మీద కూడా ఒట్టు పెట్టిండు. పెట్టిండా లేదా? అన్నిటి మీద ఒట్టు పెట్టిండు. 15 ఆగస్టులోగా రుణమాఫీ చేస్తా అని చెప్పి పెద్ద మొనగాని లెక్క మాట్లాడిండు. ఏమెళ్ళిండు? మొనగాడు కాదు వీడు, మోసగాడని తెలుసు.
అభివృద్ధి పనులను చేపట్టడంలో ప్రభుత్వం అలసత్వం ప్రదర్శిస్తూ ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తుందని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ విమర్శించారు. సనత్ నగర్లోని KLNY పార్కులో వివిధ శాఖల అధికారులతో కలిసి పర్యటించి సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
ముందుగా వ్యర్థాలను తరలించే వాహనాలను జెండా ఊపి ప్రారంభించారు. అదేవిధంగా పార్కులో నూతనంగా ఏర్పాటు చేసిన డ్రింకింగ్ వాటర్ ప్లాంట్ను ప్రారంభించారు. పార్కులోని ఓపెన్ జిమ్ పరికరాలు, చిల్డ్రన్స్ పార్కులో పరికరాల మరమ్మతులు చేపట్టాలని కోరారు. జిమ్ పరికరాల మరమ్మతులు చేపట్టి వినియోగంలోకి తీసుకురావాలని ఆదేశించారు.
ఈ పార్క్ అనేది బ్రహ్మాండమైనటువంటి పార్కు. ఈ పార్కుని చాలా పెద్ద ఎత్తున మనం డెవలప్ చేసినాం. మీకు ఓపెన్ జిమ్ కానివ్వండి, అదేవిధంగా యోగాకు సంబంధించి ఇప్పటివరకు ఎక్కడ జరగదు హైదరాబాద్ సిటీలో. మనం యోగా షెల్టర్ కూడా బ్రహ్మాండంగా ఏర్పాటు చేసినాం. అయితే చిన్న చిన్న మెయింటెనెన్స్ లోపాలు ఉన్నాయి. ఎలక్ట్రిసిటీ కావచ్చు, అదేవిధంగా పిల్లల ఎక్విప్మెంట్స్ కావచ్చు, ఓపెన్ జిమ్ రిపేర్స్ కావచ్చు, బాత్రూమ్ టాయిలెట్స్ కావచ్చు, అవన్నీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వీలైనంత తొందరగా అవన్నీ కంప్లీట్ చేపిస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. పర్టికులర్గా మన కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి డెవలప్మెంట్ విషయంలో పూర్తి స్థాయిలో చేసినాం. కానీ గడిచిన 8-9 మాసాల నుంచి జరుగుతున్నది మీకు అందరికీ తెలుసు.
ప్రజల అవసరాలు, ప్రజల ఇబ్బందులను దూరం చేయడమే మన ఏకైక కర్తవ్యం. ఇప్పుడు చూడు, 9 మాసాల కింద అంటే లాస్ట్ ఇయర్ మనము ఇక్కడ హరిశ్చంద్ర ఈఎస్ఐ ఏదైతే శ్మశాన వాటిక ఉందో దానికి కోట్ల రూపాయల డబ్బులు శాంక్షన్ చేసింది. అదేవిధంగా ఫతేనగర్ బ్రిడ్జ్ కానీ అది వైడన్ చేయడానికి, అదేవిధంగా సనత్ నగర్ ఇండస్ట్రియల్ పార్క్ ఏరియా నుంచి అండర్ పాస్ దాన్ని కూడా డబ్బులు ఇచ్చేసినాం. రైల్వే వాళ్ళకి కట్టిన డబ్బులు కూడా కట్టినాం. అదేవిధంగా ఈ పక్కన ఉన్నటువంటి Subhash Nagar, Kailash Nagar multipurpose function hall దాని డబ్బులు కూడా శాంక్షన్ చేసి ఇచ్చినాం.
సోమాజిగూడ యశోద ఆసుపత్రిలో బీఆర్ఎస్ నాయకులు హంగామా చేశారు. హాస్పిటల్లో వీడియోలు తీయొద్దని చెప్పిన సిబ్బంది మీదకి దాడికి దిగారు. మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి అనుచరులు సెక్యూరిటీ సిబ్బంది స్టాఫ్పై దాడి చేసి హాస్పిటల్ అద్దాలు ధ్వంసం చేశారు. యశోద హాస్పిటల్లో చికిత్స పొందుతున్న ఓ యూట్యూబర్ను పరామర్శించడానికి కొందరు బీఆర్ఎస్ నాయకులు వెళ్లారు. వారు హాస్పిటల్లో సెల్ ఫోన్తో వీడియో తీస్తుండగా సెక్యూరిటీ సిబ్బంది అడ్డుకున్నారు.
దీంతో రెచ్చిపోయిన బీఆర్ఎస్ నాయకులు మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి వీడియో తీయొద్దు అంటావా అని సెక్యూరిటీ సిబ్బంది, డాక్టర్స్, స్టాఫ్పై దాడికి దిగారు. విచక్షణ రహితంగా హాస్పిటల్ సిబ్బందిపై దాడి చేసిన దృశ్యాలు సీసీటీవీ కెమెరాల్లో రికార్డయ్యాయి. ప్రస్తుతం ఆ వీడియోలు వైరల్గా మారాయి.
బీజేపీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారి దేవాలయం ముందు బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. ఈ బతుకమ్మ వేడుకల్లో బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు, పార్లమెంటు సభ్యులు డీకే అరుణ, బీజేపీ మహిళా మోర్చా జాతీయ అధ్యక్షులు వనతి శ్రీనివాసన్, అదేవిధంగా బీజేపీ మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు డాక్టర్ మేకల శిల్పారెడ్డి పాల్గొని బతుకమ్మ ఆడారు.
ఘనంగా భాగ్యలక్ష్మి ఒక అమ్మవారి యొక్క ఆవరణలో చేసుకుందామనేటటువంటి ఒక పర్మిషన్ కోసం ఇక్కడ బతుకమ్మ ఆడతామని పర్మిషన్ కోసం పెడితే పర్మిషన్ ఇవ్వనటువంటి ప్రభుత్వము Telangana కాంగ్రెస్ ప్రభుత్వం. Telangana ను మేము తెచ్చినామని ఒకరు, ఇచ్చినామని ఒకరు చెప్పుకునేటటువంటి పార్టీలు Telangana యొక్క సాంప్రదాయాలను గౌరవించడం లేదు, Telangana మహిళలను గౌరవించడం లేదు, Telangana లో మహిళలు బతుకమ్మ ఆడుకోవడానికి అనుమతులు ఇవ్వనటువంటి ఒక నియంత్రణ ప్రభుత్వం ఈరోజు ఈ రాష్ట్రంలో ఉందంటే సిగ్గుపడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది Telangana రాష్ట్రంలో. ఒక నియంత్రణ 10 సంవత్సరాలు ఏలినందుకు Telangana ప్రజలు మార్పు కోరుకొని గతంలో చూసాం, మళ్ళీ ఒకసారి చూద్దాం Telangana ఇచ్చిందని చెప్పి చెప్పుకుంటున్న ప్రభుత్వానికి ప్రజలు ప్రభుత్వాన్ని ఇస్తే, ప్రజలు ఎన్నుకుంటే ఈరోజు ఈ ప్రభుత్వం ఒక నియంతలాగా ఇవాళ వ్యవహరిస్తా ఉంది Telangana రాష్ట్రంలో.
అసలు ఎందుకు దీనికి పర్మిషన్ ఇవ్వడానికి అభ్యంతరం వాళ్లకు? దీనికి కోర్టుకు వెళ్ళి మేము అనుమతి తెచ్చుకోవాలన్నా బతుకమ్మ ఆడటానికి కూడా? బతుకమ్మ ఆడితే నష్టం ఏముందో మాకు ఇప్పటికి అర్థం కాలే. బతుకమ్మ ఆడడం వాళ్ళకి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏమొస్తుందో మాకు అర్థం కాలే. ఇప్పుడు ఇక్కడ ఆడిండ్రు, వర్షం వచ్చింది, పాపం ఎవరైతే బతుకమ్మ ఆడాలని కోరికతో వచ్చిన వర్షం వచ్చింది, వర్షం తగ్గింది. ఈ తగ్గినాక కొద్దిసేపు ఆడుకుందామంటే కూడా నియమం 5:30 లోపల ముగించాలని కోర్టు ఆదేశాన్ని గౌరవించవలసిన పరిస్థితి. కోర్టు ఆదేశము 5:30 వరకే చేయాలన్న పరిస్థితిలో ఈరోజు వర్షం తగ్గింది. ఇప్పుడు
ప్రధానంగా బతుకమ్మ ఘాట్ వద్ద మహిళల సంఖ్యకు అనుగుణంగా సిబ్బందిని అందుబాటులో ఉంచాలని జీహెచ్ఎంసీ అధికారులను ఆదేశించారు. అదేవిధంగా ప్రతి ఏటా సాకి చెరువు కట్టపై సద్దుల బతుకమ్మ సంబరాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని తెలిపారు.
చార్మినార్ వద్ద భాగ్యలక్ష్మి అమ్మవారి ఆలయం దగ్గర బతుకమ్మ పండుగను మహిళలు ఉత్సాహంగా జరుపుకున్నారు.
భారీ ఎత్తున మహిళలు పాల్గొని చార్మినార్ దగ్గర గల భాగ్యలక్ష్మి అమ్మవారి ఆలయంలో బతుకమ్మ పండుగను నిర్వహించారు. వర్షం కురిసినా కూడా లెక్క చేయకుండా వానలోనే బతుకమ్మ ఆడారు.
ప్రపంచ ఛాంపియన్స్ ఆడే చెస్ టోర్నమెంట్ యూరోపియన్ చెస్ క్లబ్కు Ekagra chess academy super twins, అదేవిధంగా world top rankers Amaya Agarwal, Anay Agarwal ఆడబోతుండటం గర్వకారణంగా ఉందని Ekagra chess academy CEO Sandeep Naidu, chief coach Chaitanya అన్నారు.
ఈ నెల 19న సెర్బియాలో జరగనున్న యూరోపియన్ చెస్ క్లబ్లో అమయ అగర్వాల్, అనయ్ అగర్వాల్లు ఆడబోతున్నారని, ఇప్పటికే జాతీయ అంతర్జాతీయ టోర్నమెంట్స్లో తమ సత్తా చాటారని అన్నారు. ప్రపంచ ఛాంపియన్స్తో పాటు హేమా హేమీలు ఆడే ఈ టోర్నమెంట్లో అమయ, అనయలు తప్పక విజయం సాధిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు.
మా స్టూడెంట్స్ సూపర్ ట్విన్స్ అనే అండ్ అమాయ వీళ్ళిద్దరూ ప్రపంచంలోనే one of the most prestigious tournament అయినటువంటి 39th European chess club టోర్నమెంట్కి, అందులో అనే వచ్చి రాడ్నికి చెస్ క్లబ్ని రిప్రజెంట్ చేయడం మరియు అమాయ జమాస్ టీమ్ ఉమెన్స్ టీమ్ని రిప్రజెంట్ చేయడం జరుగుతుంది. So we are very happy to announce this on behalf of like Ekagra, the coaches that we are working here all together. We got like great privilege to participate in this.
I study in Indus International School and I am now in grade 4. Just a few tournaments back, I touched 1800. Now I am playing the European Club Championships and I'm playing with world-class players like Magnus Carlsen, Vidit Gujrathi, Gukesh, Praggnanandhaa and more. I'm also going to play a few more tournaments in Budapest and also in Germany. And I'm also looking forward to achieve my first title.
My name is Amaya Agarwal. I also study in Indus International School and I'm also in grade 4. Just a few days ago, I played a tournament, all India School Championship. I came first place and I got a half point lead over everyone, so I got 5.5 out of 6 at the end. I'm also got selected for the European Club Championship. I'm very excited to play in it. I'm playing in the Zamaz Club and I'm excited to be playing with all the top women players like Alexandra Kosteniuk, Harika Dronavalli, Vaishali and all. I'm also going to play the Budapest tournament and the Germany tournament, and I'm looking forward to achieving my first title, my first WCM.
Crypto currency పేరుతో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నిర్మల్ పోలీసులు ఉపాధ్యాయులను, కానిస్టేబుళ్లపై అక్రమ కేసులు పెట్టారని హైకోర్టు న్యాయవాది హబీబ్ సుల్తాన్ అలీ ఆరోపించారు.
వారిని అరెస్ట్ చేసిన ఘటనలో వారికి హైకోర్టు బెయిల్ మంజూరు చేసిందని తెలిపారు. క్రిప్టో కరెన్సీ పేరుతో అక్రమ దందా నిర్వహిస్తున్నారని నిర్మల్ పోలీసులు గత ఆగస్టు 31న ముగ్గురు ప్రభుత్వ ఉపాధ్యాయులు, ఇద్దరు కానిస్టేబుళ్లను అరెస్ట్ చేసి జైల్లో పెట్టారని ఆయన తెలిపారు. క్రిప్టో కరెన్సీని కొనుగోలు చేసి వచ్చిన లాభాలలో 30% ట్యాక్స్ చెల్లించాలని కేంద్ర ప్రభుత్వం పేర్కొందని, ఇది అక్రమం ఎలా అవుతుందని ఆయన ప్రశ్నించారు. ముగ్గురు ఉపాధ్యాయులను, ఇద్దరు కానిస్టేబుళ్లను అక్రమంగా అరెస్ట్ చేసి నెల రోజుల పాటు జైల్లో పెట్టారని, దీనివల్ల వారు ఉద్యోగాలు కోల్పోయారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
Nirmal పోలీసులు కొంతమంది టీచర్స్ పైన ప్లస్ కొంతమంది ప్రభుత్వ ఉద్యోగుల పైన BNS section 318, 316, 61 clause 2 Telangana State Depositors and Financial Establishment Act కింద అరెస్ట్ చేయడం జరిగిందండి. అరెస్ట్ చేసి వాళ్ళందరినీ రిమాండ్ తీసుకున్నారు. సో పోలీస్ కస్టడీ కూడా జరిగింది. 35 రోజులు రిమాండ్లో ఉన్న తర్వాత వాళ్ళతోటి, అంటే ఈ కంప్లైంట్ ఏదైతే ఉందో ఒక కంప్లైంట్ కూడా రాలేదండి, ఒక కంప్లైంట్ కూడా రాలేదు. పోలీసులు కూడా ఈ కేసుని సుమోటాగా తీసుకొని రిజిస్టర్ చేసి ప్రభుత్వ ఉద్యోగులను అరెస్ట్ చేయడం జరిగింది. అయితే నిన్న హైకోర్టులో వాదోపవాదాలు జరిగిన తర్వాత ఫస్ట్ వాళ్ళకి బెయిల్ జిల్లా కోర్టులో బెయిల్ డిస్మిస్ అవ్వడం జరిగింది. హైకోర్టులో బెయిల్ వేసిన తర్వాత కోర్టు ఒకటే ఒకటి అడిగిందండి క్లియర్గాను, ఈ 35 రోజుల విచారణలో ఒక కంప్లైంట్ అని వచ్చిందా? సుమోటోగా తీసుకున్న దాంట్లో ప్రజల నుంచి ఒక కంప్లైంట్ అని వచ్చిందంటే ఒక కంప్లైంట్ కూడా రాలేదండి. కేవలం వాళ్ళ యొక్క ఎలిగేషన్ ఏంటంటే cheating plus depositors act. So ఈ కేసుని వాదించిన ఎంపీ కశ్యప్ గారు అండి, సీనియర్ అడ్వకేట్, మా సీనియర్ అడ్వకేట్, నేను మా టీం అంతా కూడా చూసింది. మేము రెండే రెండు విషయాలు తీసుకున్నాం. Financial Establishment Act, Telangana Depositors and Financial Establishment Act అంటే అక్కడ డిపాజిటర్స్కి ఒక ఎండి అని ఉండాలి లేదా ప్రమోటర్స్ అని ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సెక్షన్లు ఏవైతే పెట్టారో ఇవన్నీ టోటల్గా రాంగ్. డిపాజిటర్స్కి ఇక్కడ లేదు. ఫ్యాక్ట్స్లోకి వస్తే క్రిప్టో కరెన్సీ అనేది ఈ రోజున ప్రభుత్వం, భారత ప్రభుత్వం క్రిప్టో కరెన్సీని లీగలా ఇల్లీగల్?
పటాన్చెరు నియోజకవర్గం డివిజన్ పరిధిలోని ముదిరాజ్ భవన్లో Telangana యోగాసన sports అసోసియేషన్ ఆధ్వర్యంలో యోగా పోటీలు ఏర్పాటు చేశారు. 5వ రాష్ట్ర స్థాయి యోగా పోటీలను పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించారు.
ప్రతి ఒక్కరి జీవితంలో యోగా భాగం కావాలని గూడెం మహిపాల్ రెడ్డి కోరారు. ప్రతిరోజు యోగా చేయడం ద్వారా మానసిక ప్రశాంతత, సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుందని తెలిపారు. కార్యక్రమంలో Patancheru corporator Mettu Kumar Yadav, market committee మాజీ చైర్మన్ విజయ్ కుమార్, అసోసియేషన్ ప్రతినిధులు పాల్గొన్నారు.
స్టూడెంట్స్ అందరూ చాలా పెడదారి బట్టి మత్తు పానీయాలకు బానిసలై తల్లిదండ్రులు పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా రకరకాల పెడదారి పోతా ఉన్నారు. స్పోర్ట్స్లో తప్పకుండా చదువుతో పాటు స్పోర్ట్స్లో రాణించి ఇటువంటి యోగా కాంపిటీషన్స్లో పిల్లలను ముందుకు తీసుకుపోయినట్టయితే చాలా బ్రహ్మాండంగా కొన్ని అరికట్టిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఆ విధంగా నిర్వాహకులందరికీ, మీ మీ పాఠశాలలో చదువుతున్న మీ యజమాన్యానికి, మీ మాస్టర్స్ అందరికీ, యోగా మాస్టర్స్ అందరికీ నేను ప్రత్యేకంగా మనవి చేస్తా ఉన్నా. ఇటువంటి కార్యక్రమాలు ఎక్కడికక్కడ నిర్వహించి పిల్లలను చదువు, క్రీడలు, యోగా అటువంటి ఒక అలవాట్లను ముందుకు తీసుకుపోయినట్టయితే రేపు రాబో కాలంలో పిల్లలు మంచి ఆలోచనతోటి ముందుకు మన ప్రాంత Telangana ప్రాంతమే కాకుండా యావత్ ప్రపంచమంతా వాళ్ళు మంచి ఆలోచనతో ముందుకెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులు పెట్టుకున్న నమ్మకాన్ని ఎక్కడ వమ్ము చేయకుండా ముందుకెళ్తారని ఆశిస్తూ ఈ కాంపిటీషన్ పటాన్చెరు నియోజకవర్గంలో ఆల్రెడీ మన Telangana రాష్ట్ర స్టూడెంట్స్ అందరి యోగా కాంపిటీషన్ మా ముదిరాజ్ భవన్లో Telangana రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన.
హైదరాబాద్ రామంతపూర్లో బాలకృష్ణానగర్లోని మూసీ పరివాహక ప్రాంతంలో సిపిఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎస్ వీరయ్య పర్యటించి బాధితులను పరామర్శించారు. రాష్ట్ర ప్రభుత్వం మూసీ నదిని పరిశుభ్రం చేయాలని, వ్యవసాయానికి ఇతర మార్గాలలో సాగునీటిని అందించాలని అన్నారు. పర్యావరణాన్ని పరిరక్షించేందుకు కృషి చేయాలన్నారు. పర్యాటక కేంద్రంగా పెద్ద వాణిజ్య ప్రాంతాల కోసం సుందరీకరణ పేరుతో పేదల ఇళ్లను కూలిస్తే తమ పార్టీ తరపున ప్రతిఘటన ఉంటుందని వీరయ్య ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
రాష్ట్ర ప్రభుత్వం మూసీ నది ఒడ్డున జీవిస్తున్నటువంటి వేలాది ఇండ్లను కూలగొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నది. మూసీ నది నీళ్లను ప్రక్షాళన చేయాలి, శుద్ధి చేయాలి. వీటిని వ్యవసాయానికి వాడకుండా రైతులకు వ్యవసాయానికి ఉపయోగపడే నీరు ప్రభుత్వం సరఫరా చేయాలి. హైదరాబాదు ఈ మూసీ నడి ఒడ్డున ఉన్నటువంటి 7 జిల్లాల ప్రజానీకం పర్యావరణం నుంచి రక్షణ పొందే విధంగా తగు చర్యలు తీసుకోవాలి. ఈ చర్యలు తీసుకోకుండా దీన్ని ఒక పర్యాటక కేంద్రంగా మారుస్తామనే పేరుతోటి, పెద్ద పెద్ద వాణిజ్య కేంద్రాలను ఇక్కడ అభివృద్ధి చేస్తామనే పేరుతోటి వేలాది మంది జీవితాలతో చెలగాటమాడుతున్నది ప్రభుత్వం. అందుకని మూసీ సుందరీకరణ పేరుతో పర్యాటక కేంద్రంగా చేర్చేటువంటి ప్రయత్నాలను విరమించుకోవాలి. ఖచ్చితంగా పర్యావరణం, ఇక్కడ ప్రజల భద్రత, ఇక్కడ నివసిస్తున్నటువంటి ఇండ్లకు భద్రత, వాటిని చేకూర్చే పద్ధతుల్లోనే ప్రభుత్వ చర్యలు ఉండాలి అని మేము కోరుతున్నాం. ఇందుకు భిన్నంగా ప్రజల ఇండ్లను కూలదోసేందుకు ఏ చిన్న ప్రయత్నం చేసినా ప్రతిఘటన తప్పదు అని సిపిఎం ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నది.
వనపర్తి జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ ప్రభు వినయ్ను సర్వీస్ నుండి తొలగించాలని బీసీ పొలిటికల్ జేఏసీ డిమాండ్ చేసింది. ఈ మేరకు హైదరాబాద్ నాంపల్లిలోని ఆబ్కారీ భవన్లో జేఏసీ చైర్మన్ రాచాల యుగేందర్ గౌడ్ కమిషనర్ని కలిసి ఫిర్యాదు చేశారు. ప్రభు వినయ్ 3 నెలల నుండి విధులకు హాజరు కాకుండా జీతం తీసుకుంటున్నారని ఆరోపించారు. సీనియారిటీ జాబితాలో అక్రమాలకు పాల్పడటమే కాకుండా చట్టవిరుద్ధంగా సర్వీస్ పొడిగించుకున్నట్లు తెలిపారు. పుట్టిన తేదీని కూడా 1964 నుండి 1969కి మార్చుకున్నారన్నారు. వీటికి సంబంధించి అన్ని ఆధారాలను ఎక్సైజ్ కమిషనర్కు అందజేసినట్లు వివరించారు. అతనిపై వెంటనే చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో ముఖ్యమంత్రికి ఫిర్యాదు చేస్తామని రాచాల స్పష్టం చేశారు.
ఈరోజు అక్రమాలకు పాల్పడుతున్నాడని చెప్పి వారం రోజుల కిందట వనపర్తి జిల్లా కలెక్టర్కు మేము ఫిర్యాదు చేసినాం. వనపర్తి జిల్లా కలెక్టర్ కూడా ఎంక్వైరీ చేసి రిపోర్ట్ కూడా రాసి కమిషనర్కు పంపడం జరిగింది. మరి వారం రోజులైనా అతనిపై ఎందుకు చర్య తీసుకుంటలేరని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అందుకే ఈరోజు ఎక్సైజ్ కమిషనర్ గారు శ్రీధర్ గారిని కలవడానికి వచ్చాం. మరి వారు అందుబాటులో లేనందుకు వాళ్ళ ఆఫీసులో కూడా కాపీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఎక్సైజ్ సూపరింటెండెంట్ ప్రభు వినయ్ గారు అనేక అక్రమాలు ఈరోజు వెలుగులోకి వచ్చినాయి. ఒకటి, సీనియారిటీ జాబితాలో అక్రమాలు చేసిండు, చట్టవిరుద్ధంగా సర్వీసు పొడిగించాలనే కుట్ర కూడా చేసినట్టుంది. ఎందుకంటే 2014లో ఏ సీనియారిటీ లిస్టు రిలీజ్ చేసిండ్రో కమిషనర్ ఆఫీస్ నుంచి, దాంట్లో ఆయన డేట్ ఆఫ్ బర్త్ ఎంత ఉందంటే 6/6/1964. మరి అదే డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వ్యక్తి 2024లో సీనియారిటీ లిస్ట్ రిలీజ్ చేసిండ్రు, దాంట్లో ఎంత ఉంది? 6/6/1969. అంటే ఒక 5 సంవత్సరాలు ముందుకెట్లా జరుగుతుంది డేట్ ఆఫ్ బర్త్? నిజంగా ఇంతకుముందు కూడా చెప్పినట్లు కిలో బెల్లం ఉంటేనే ఈరోజు వాడు సారా కాస్తున్నాడని చెప్పి బైండ్ ఓవర్ చేసే ఈ రోజుల్లో మళ్ళీ డేట్ ఆఫ్ బర్త్ చేంజ్ చేసి అక్రమాలకు పాల్పడే కాకుండా 3-4 నెలల నుంచి విధులకు హాజరు కాకుండా జీతం తీసుకున్న ప్రభు వినయ్ గారిని ఎమ్మడే సస్పెండ్ చేయాలి. అదేవిధంగా సర్వీస్ నుంచి రిమూవ్ చేసి అతని క్రిమినల్ కేసు పెట్టి ఈరోజు బొక్కలేయాల్సిన అవసరం ఉంది. ఆయనకు సహకరిస్తున్న ఆఫీస్ ఉద్యోగి కూడా.
మాదాపూర్ హైటెక్ సిటీ ప్రాంతంలో ట్రాఫిక్ ఇక్కట్లు తొలగించేందుకు జాయింట్ ఇన్స్పెక్షన్ నిర్వహించారు. ఈ సందర్భంగా Jalamandali MD Ashok Reddy, Cyberabad joint CP Joel Davis, అదేవిధంగా GHMC zonal commissioner Upender Reddy కలిసి పర్యటించారు.
రోడ్డు విస్తరణ పనుల్ని జలమండలి ఎండీ అశోక్ రెడ్డి, పోలీసులు, జీహెచ్ఎంసీ అధికారులు పరిశీలించారు. ఆ ప్రాంతంలో ఉన్న జలమండలి సివరేజ్ పైప్ లైన్లు, ఎయిర్ వాల్వ్లు తరలించాలని ఎండీ అశోక్ రెడ్డి ఆదేశించారు. పనులు పూర్తయితే మాదాపూర్ మైన్ స్పేస్ ప్రాంతాల వారికి ట్రాఫిక్ ఇబ్బందులు తొలగుతాయని తెలిపారు. సమస్యను శాశ్వతంగా పరిష్కరించేందుకు కొత్త సివరేజ్ పైప్ లైన్లు నిర్మాణం జలమండలి చేపట్టనుందని అన్నారు.
సమాజ్వాదీ పార్టీ 32వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జూబ్లీహిల్స్లో ఘనంగా జరిగాయి. గ్రేటర్ హైదరాబాద్ సమాజ్వాదీ పార్టీ నేత దండబోయిన నిత్య కళ్యాణ్ యాదవ్ ఆధ్వర్యంలో జూబ్లీహిల్స్లోని దుర్గా భవానీ నగర్ బస్తీలో పేద మహిళలకు చీరలు పంపిణీ చేశారు.
సమాజ్వాదీ పార్టీ ఆవిర్భావ దినోత్సవంతో పాటు దసరా పండుగ నేపథ్యంలో పేదల మధ్య వేడుకలు జరుపుకోవాలని ఉద్దేశంతో తాము పేద మహిళలకు చీరలు పంపిణీ చేసినట్లు తెలిపారు. గ్రేటర్ హైదరాబాద్లో వచ్చే జీహెచ్ఎంసీ ఎన్నికల నాటికి పార్టీని మరింత బలోపేతం చేస్తామని, Telangana లో రాజ్యాధికారం లక్ష్యంగా పనిచేస్తామని ఆయన అన్నారు.
నమస్కారం, నేను నిత్య కళ్యాణ్ యాదవ్, సమాజ్వాదీ పార్టీ లీడర్ మరియు సోషల్ యాక్టివిస్ట్. ఈరోజు దుర్గాభవానీ నగర్లో మా సమాజ్వాదీ పార్టీ 32వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా, అట్లానే దసరా మహోత్సవం సందర్భంగా పేద మహిళలకు ఉచితంగా చీరల పంపిణీ కార్యక్రమం చేపట్టాము. అలాగే రాబోయే రోజుల్లో కూడా మేము ఎన్నో మంచి కార్యక్రమాలు సమాజ్వాదీ పార్టీ తరఫున చేయదలుచుకున్నాము. అట్లాగే మా గౌరవ అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు శ్రీ అఖిలేష్ యాదవ్ గారి నేతృత్వంలో పార్టీని దక్షిణ భారతదేశంలో కూడా, ముఖ్యంగా మన హైదరాబాద్ మరియు Telangana లో కూడా మరింత బలోపేతం చేసి ఇంకా ఎన్నో మంచి రాబోయే రోజుల్లో ఎన్నో మంచి కార్యక్రమాలు చేసి సమాజ్వాదీ పార్టీని యొక్క జెండాని మన హైదరాబాద్లో ఎగరేస్తాము. ఈరోజు <clears throat> Durga Bhavani నగర్లో సమాజ్వాదీ పార్టీ 32వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మరియు దేవి నవరాత్రులు ఉత్సవాల సందర్భంగా పేద మహిళలకు ఇక్కడ మేము సుమారు ఒక 200 నుంచి 300 వరకు పేద మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమం ఉచితంగా చేశాము. రాబోయే రోజుల్లో సమాజ్వాదీ పార్టీ తరఫున ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ముఖ్యంగా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, జై సమాజ్వాదీ, జై అఖిలేష్ యాదవ్ జీ.